ఇదిగో, నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అల్క.
ఏ నిజం చెప్పాలి?
మా అప్ప నువ్వు ఏం మాట్లాడుకున్నారు?
మావ కోడళ్ళన్నాక చాలా విషయాలుంటాయి, నీకెందుకు?
అల్క ప్లీజ్, నన్ను సస్పెన్షన్ పెట్టద్దు. ఆయన నిన్నేమన్నా అన్నాడా? తిట్టాడా? బెదిరించాడా? భయపెట్టించాడా?
లేదు, ఆయన గొప్ప జెంటిల్మెన్.
ఎవరు? మా అప్పనా?
ఎస్, జెంటిల్మెన్ కాబట్టే మన పెళ్లి ఒప్పుకున్నారు. పెళ్లి కాకముందే మన దగ్గర అవ్వాలని, ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలని ఇలా హనీమూన్కి పంపారు.
అయితే నా మనసులో ఉన్న మాట అడుగుతాను, నీ మనసులో ఉన్న మాట చెప్తా.
అడుగు.
నువ్వు నిజంగా నన్ను ఎందుకు ప్రేమిస్తున్నావు?
నీ డబ్బు కోసం మాత్రం కాదు.
అది నాకు తెలుసు. చూడలక, ఒక ఆడపిల్ల చేత ప్రేమించబడ్డానికి మగాడికి ఎన్నో అర్హతలు ఉండాలి. ప్రేమ హింసనైనా భరిస్తుందేమో గాని మోసాన్ని భరించలేదు. నేను నిన్ను మోసం చేశాను, తెలుగు వల్ల నటించాను, గొప్ప డాక్టర్ అని దగా చేశాను. ఆ రోజు బ్యాంకులో డెకైట్ని అటాక్ చేయటం, దోపిడీ నుంచి బ్యాంకుని కాపాడటం, నిజంగా నువ్వేదో హీరోనే చేయలేదు. నా తెలివి, ధైర్య సాహసాలు అన్ని అబద్ధాలు. నీకోసం, నీ ప్రేమ కోసం నేను ఆడిన నాటకాలు. నాకంట దురదృష్టవంతుడు మరొకరు ఉండడు. నేను పుట్టగానే మా అమ్మ చచ్చిపోయింది. నా పుట్టుకతోనే ఒక ఆడదాన్ని బలి తీసుకున్నాను. ఇప్పుడు నిన్ను నీ ప్రేమను బలి తీసుకోవటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు చెప్పు, ఇన్ని తెలిసి నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నావా?
Now I really love you, Ramu. I love you.
Hello ఆ నువ్వా?
Hello, నేనురా, నేనే శేఖర్ని.
చెప్పు. ఆ చెప్పు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
ఫోన్లోంచి
అబ్బా, ఫోన్లో నుంచి ఏ ఊరి నుంచి మాట్లాడుతున్నావు?
మనూళ్ళోంచారా?
ఆ చెప్పు.
ఇప్పుడు మీ నాన్న నీ మీద నిఘా వేయమని ఆ జిట్టుపాటు వాళ్ళ బ్యాచ్ పంపించాడు.
ఆ
ఎస్టీడీ బిల్లు పడిపోతుందిరా, జాగ్రత్త.
Hello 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 hello. ఓరి నీ ఎస్టీడీ బిల్ తగలయ్యా. వీడు ఏ విషయం చెప్పకుండా ఫోన్ పెట్టేసాడు. ఇదిగో, తొందర సామాన్ సర్దేసుకో, సామాన్ సర్దేసుకో, ఏం మాట్లాడేద్దు, తొందరగా పెట్టేసుకో.
అబ్బా, ఏంటి?
వచ్చేస్తున్నారంటాడు. తొందర సామాన్ సర్దేసుకో.
మమ్ముట్టి ఉల్ల వరటమో
నువ్వా లోపలికి వచ్చేసి ఊళ్ళో వర్క అంటావేంటి?
చుమ్మ చేట.
ఆ సొమ్మ శాట్నే ఎందుకు వచ్చావంట?
రాము సారికి రూమ్ సౌఖ్యమో.
ఏంటయ్యా సౌఖ్యం? ఇలాంటి డట్టి హోటల్ రావడం కన్నా ముషీరాబాద్ జైల్లో రూమ్ తీసుకుని ఉంటే హ్యాపీగా ఉంటుంది.
ఓ చుమ్మ చేట, నాది హోటల్కి మినిస్టర్సే వస్తున్నారు.
వాళ్ళు కూడా జైలు కూడా వస్తారేమో.
ఎండ గురువాయూరప్ప, ఫైవ్ స్టార్ హోటల్ అన్నా ఇంత డిగ్రేడ్ అయి ఉండో.
చుమ్మా మీ హోటల్కి కేడీలు, రౌడీలు, గూండాలు వస్తున్నారని నాకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
अरे सांबा कितने रूम चाहिए?
जी सरकार, चार कमरे।
అర్థమైందా? నాలుగు
నాలుగు రూమ్లు ఎదికే ఉండడానికేనా?
ఎండ గురువాయూరప్ప కేడులు గుండాలు ఉందా?
హలో
హలో మమ్ముట్టియా? ఇగో నీ ప్రాంతం పడి మాట్లాడు. హలో మమ్ముట్టి ఇవిడే.
నా నారికేడు పేసేది.
నారికేళి ఎంత సమాచారం?
నాలుగు పేరు వందాచి.
నాలుగు పేరు వందాచో? నాలుగు రూమ్ వేయడము నా ఇప్పురే.
ఇదిగో ఆ వచ్చిన వాళ్ళ నలుగురు కేడీలు, తొందరగా వెళ్ళు.
అవును నా కేడీలు నా ఇప్పుడా పోయి రూమ్ ఇల్లు లేని నా తొలి
అంతే. వెళ్ళు గిలే బాగిలే వెళ్ళు. నువ్వు ఇక్కడే ఉండి ఇప్పుడే వస్తాను.
ఖమోష్. ఎంత సారు ఎంత సారు ఉండేది, ఎంత ఊరు, ఎంత పేరు, అడ్రస్ ఎంత? కౌన్ హై రే తండు వాలా?
వీడు నా మొగుడువాడు.
నీ మొగుడు నీకే సొంతం. ఎన్న ఎన్న మమ్మల్ని వాయిస్తే ఎలా?
ఓ ఈవిడే పారు సారు నీ ఎన్నన్నా వెనకన్నా
వాళ్ళకి రూములు లేవని పంపించి.
నీ చుమ్మా ఏరియా సార్వాడు టెన్ థౌసండ్ పదివేలు అడ్వాన్స్ కుడతారు.
ఏం కుడతారు? పంపించే.
దస్ థౌసండ్ అడ్వాన్స్ దియా రూమ్ దేతా నహీ.
ప్లీజ్ వాడి సంగతి మీకెందుకు, పేరు చెప్పు.
నేమ్ నేమ్
నామ్ బోల్నా దిఖో ఏ హై ఎల్టీటీ ప్రభాకరన్ హై.
తమిళ పులియో.
ఖమోష్. తమిళ పులి లేదు, మలయాళం పిల్లి లేదు.
సారథి ఎంత పేరు?
దావూద్ ఇబ్రహీం హై.
దావూద్ ఇబ్రహీం.
ये फेस देखो, ये मुस्टाशेस देखो, हाथ में ये सैंडलवुड देखो, सैंडलवुड वीरप्पन है।
వీరప్పన్.
हाँ।
ఓ సారథి ఎంత పేరు?
హాజీ మస్తాన్.
హాజీ మస్తాన్ చచ్చిపోచ్చే.
ప్లీజ్ ప్లీజ్, అదొక్కటి మాట. మేము స్మగ్లర్లం, అవసరం బతుకుతాం, అనవసరం చచ్చిపోతా.
ఎండ సారు ఆరకిట్ట గన్స్ బాంబేలో ఉండవు. అంత బాంబెల్లా నా లాడ్జీలో పేల్తే నా లాడ్జీకి రమ్మటే ఏంటిరప్ప?
మా దగ్గర పేలే వస్తువులు లేవు, ఉన్న వాటిని పేల్చే ధైర్యం మాకు లేదు.
మేమే పేల్చుకుంటాం, మేమే చేస్తాం.
తలాలు తలాలు.
ఎన్న సండ
ఓగో.
నారికేలి ఇంద నాలుగు పేరుని నల్లా పారు. ఇంద నాలుగు పేరుదా మనకి జాక్పాట్.
జాక్పాటా? అరే నా దమా ఖరాబ్ అవుతుందిరా భయ్. ఏది ఒక్క పాలి చెప్పు, మళ్ళీ ఇంకొక్క పాలి చెప్పు. మాఫియా గ్యాంగ్ కింగ్లందరూ నీ హోటల్ ఉన్నారా?
ఆమా, నా ఎప్పుమే పోయి సొల్లియే.
అరే చెప్, పొయ్యి లేదు స్టవ్ లేదు, నిజం చెప్పురా భయ్. ఆ దావూద్ ఇబ్రహీం గాడు మీ హోటల్లోనే ఉన్నారా?
ఆమా
సార్, వాడిని పట్టుకుంటే ఎయిట్ లాక్స్ రివార్డు ఉంది సార్. అరే చెప్, ఇంటడి బే.
సారు, అంద అవార్డు రివార్డు ఒక లక్ష రూపాయి నీయే ఎడుతుకో. బ్యాలెన్స్ ఏడు లక్షల రూపాయి నాకు కుడింగే.
ఏం రా బిడ్డా, పోలీసుని బొక్కలే లెక్క పెడుతున్నావు, మక్కెలు తీస్తా కొడకా. నీ హోటల్లో ఇంకెవరెవరున్నారు చెప్పు జరా.
చందనపు చెక్కల వీరప్పన్.
ఏంది శాండల్వుడ్ వీరప్పనా?
ఆ
సార్, వాడి మీద కూడా పన్నెండు లక్షల రివార్డు ఉంది సార్. అరే ఆడింటాడ్రా.
మరి ఎల్టీటీ ప్రభాకర్?
దండం పెడతా నీ కాలు మొక్తా. ఎల్టీటీ ప్రభాకర్ ఆడుకున్నాడా?
ఆమా
సార్, వాడి మీద కూడా పదిహేను లక్షల రివార్డు ఉంది సార్.
అరే
నీకు దండం పెడతా, ఆడింటాడ్రా. ఇక్కడ మొత్తం అయితే చెప్పు. ప్రభాకర్ పదిహేను, ఎంత? ఈరప్పని పదిహేను, మొత్తం ఎంతరా?
ఇరవై ఐదు సార్.
అరే లెక్కలా నీకు ఎంతరా?
ముప్పై ఐదు సార్.
ముప్పై ఐదు. అదే చెప్పా చెప్పారా? ముప్పై ఐదు, పైతీస్ లాక్ గ్రేట్.
మరి హాజీ మస్తాన్?
అరే శుభ్, తమకిట ఖరాబైందా? ఆడు సచ్చింది కదా, ఎట్లొస్తాడు రా? దయమై వస్తాడా?
అదంతా మనకి ఏమి సార్, మనకు కావాల్సింది పణం.
నిజమే అనుకోగాని
వాడు నిజంగానే చచ్చిపోతే వీడే అసలైన వాడు, వాడే డూప్లికేట్ అని చెప్పేద్దాం సార్.
అరే ఎవరిదో చెప్పినారా? కానీ హాజీ మస్తాన్ గాని నెత్తి మీద ఎంత ఉన్నాయి?
పన్నెండు సార్.
పన్నెండు. పన్నెండు ముప్పై ఐదు లక్షల్లో ఎంత అయినా మొత్తం?
ముప్పై ఏడు సార్. కాదు నలభై ఏడు.
కరెక్ట్. తమ్మి చిన్న ముచ్చట చెప్తా, ఆ మీదున్న ఏడు లక్షలు నువ్వు తీసుకోపో, కడమ నలభై లక్షలు నాతో ఉంటాయి
సార్. నాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది సార్.
అట్లా అయితే హాజీ మస్తాన్ గాని నువ్వు ఎత్తుకోపో.
అలాగే సార్.
సార్, ఎన్నాళ్ళు బేటాల మీద బతికాను, మా తమ్ముడు చదివించుకోవాలి సార్.
ఠీక్, ఆ ఇబ్రహీం గారిని నువ్వు తీసుకోపో.
మీరు దా ప్రభాకర్ని ఎత్తుకోండి, నేను దా వీరప్పని ఎత్తుకుంటాను.
చూప్, దవా గిట్ట ఖరాబైందా? ఆ మాట నేను అనాలి. ఠీక్.
ఏంటి అరిచేమిటి?
చాలా ఎవరికో ఎంత భయం వేసింది తెలుసా?
నీ అరుపుకి నేను భయపడడం తెలుసా?
ఏమిటి డాక్టర్ గారు మంచి స్పీడ్ లో ఉన్నారు?
అదేంటో అల్క, నిన్ను ఇంత అందంగా చూస్తుంటే నా మనసంతా మబ్బును చూసి పురివిప్పి ఆడే కోడిపుంజి అయిపోతుంది.
పురివిప్పాడేది కోడిపుంజి కాదు, నెమ్మలి.
వెరైటీగా ఉంటుందని నేను పుంజని మార్చాను. అలక, నిన్ను చూస్తుంటే నేను భాషాభావం అన్ని మర్చిపోతాను.
ఏంటి డాక్టర్ గారు కవిత్వం కూడా చెప్తున్నారు?
కవిత్వం వింటావా?
ఏంటలా కాలు దూతున్నారు?
కార్పెట్ క్లీన్ చేస్తున్నాను. కవిత్వం వింటావా?
వద్దు వద్దు.
కవిత్వం చెప్తాను, ఒక్కసారి విను.
వాంగో రండి సార్.
చూప్, దవా గిట్ట ఖరాబైందా? నాకే ఎగ్రి ఫాలో మీ.
అవుతుంది అవుతుంది.
ఏంటది?
కోడ్ కోడ్
చూప్, తమ గిట్ట ఖరాబైందా? నాకెరిక ఏం చేయాలి?
ఏయ్ రాము, నిన్నే. ఏంటి అలా ఫ్రీజ్ అయిపోయావు?
అయ్యో
చల్
మమ్మల్ని పోలీసులు పట్టిస్తావరా? జైలు నుంచి వచ్చినాక చెప్తారా నీ సంగతిని?
నోరు.
మేము ఎక్కువ రోజులు ఉండవురా జైల్లో, మేము ఉండం జైల్లో ఉండవు.